लड मेडम आहा आहा डिस्क्रिशन जस्ट स्टेप्स नो जायदा जबको नो सा बोल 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 केबाट बन्द हुन्छ

kalinu padhosamana

メダルマいチンに。 full frame ani ga sar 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 full frame ani ga sar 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 જર તો మొక్కుబడి వెంకటేశ్వర స్వామి మొక్కుబడి చెల్లించుకునే భాగంగా ఈరోజు పాయిత్రపేట నియోజకవర్గంలో నా సోదరులందరితో పాటు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానానికి రావడానికి మెట్ల మార్గాన రావటం జరిగింది మెట్లు మార్గాన వస్తున్నప్పుడు కూడా ఈ ఎప్పుడు కూడా అంటే గోవింద నామస్మరణతో ఎప్పుడూ కూడా ఉండే ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎప్పుడూ కూడా పూజా కార్యక్రమాలతోని ఆధ్యాత్మిక చింతనతోనే ఎప్పుడు ఉండాలి తప్పించి రాజకీయంగా ఎప్పుడూ కూడా దీన్ని కలి కలంకితం చేయకూడదన్న ఉద్దేశంతోనే నేను ఏ రోజు కూడా బయట రాజకీయాలు మాట్లాడను అని చెప్పి చాలా క్లియర్గా చెప్పాను కొండ మీద రాజకీయాలు మాట్లాడనని కూడా చెప్పాను అందులో భాగంగానే ఒకటే చెప్తున్నాను ఆ వెంకట వెంకటేశ్వర స్వామి దయ ఈ రోజు మా అందరి మీద ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్డీఏ కూటమి అందరి మీద ఉండి మంచి పరిపాలన అందించడంలో అదే ఉదైన ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఉంటుంది చూశానండి చూశానండి యాక్చువల్గా నేను చూసినప్పుడు ఒక సైడ్ యాక్చువల్ యాక్చువల్గా వాళ్ళకి కొండవాలు ఉంది కొండవాలు దగ్గర కనీసం ఒక ఇది ఒక ఫినిషింగ్ లాంటిది ఏదైనా ఉండుంటే గా అటు నుంచి ఏదైనా క్లోరమోగలు రావటం కానీ లేకపోతే వర్షం పడినప్పుడు బురద కూడా అప్పవైపు రావటం కానీ జరగకుండా ఉండాలంటే ఒక ఫినిషింగ్ అంటూ వేయాలి లాస్ట్ టైం నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో పది కోట్లు దానికి శాంక్షన్ అయింది బట్ మొన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది కూడా ఎక్కడ కూడా వేసిన పరిస్థితి కనిపించలేదు కాకపోతే నాకు దారిలో వచ్చేటప్పుడు కనిపించిన దుడ్డు కర్రలు కనిపించినాయి ఏంటి కర్రలు అని అడిగాను అనమాట ఇవేనండి పులిలు కొట్టబోయే కర్రలు వీటికే స్టిక్కర్లు అంటించి ఆ రోజు మా అందరికీ ఇచ్చారండి అని వచ్చేట దారిలోని నడక దారిలో ఉన్న భక్తులు కొంతమంది నాకు చూపించడం కూడా జరిగింది అయితే అదే నవ్వుకున్నాం మేమందరం కూడా అంటే పులిని కర్రతో కొట్టే సంస్కృతిని తీసుకొచ్చారు లాస్ట్ గవర్నమెంట్ కానీ విషయం ఏంటంటే ఎట్టు పరిస్థితుల్లో ఇప్పటికీ కూడా భక్తులకి ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా సదుపాయాలన్నీ కూడా పెట్టించాలి ఇప్పుడే వన్ మంత్ అయింది ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఈ ఓళ్ళు అందరూ కూడా మారున్నారు డెఫినెట్గా మెట్ల మార్గంలో ఇంకొక విషయం అండి మెట్ల మార్గం నుంచి వచ్చేటప్పుడు ఆ భక్తులకి ఒక ట్యాగ్ వేసేవారు ఇంతకుముందు ఆ ట్యాగ్ ఉండడం వల్ల భక్తులు నడక మార్గం నుంచి వచ్చిన భక్తులకి తొందరగా దర్శనం అయ్యడానికి కూడా ఆస్కారం ఉండేది నేను అక్కడ పరిశీలించా ట్యాగ్ వేసే సిస్టమ్ కూడా లేదు ఈరోజు సో ఇవన్నీ కూడా మళ్ళా పునరావృతం చేయాలి మళ్ళీ అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తేనే భక్తులకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది ఎందుకంటే ఆ దేవదేవని వెంకటేశ్వర స్వామి ఆలయంలో చిన్న దర్శనం చాలు అనుకుని కొన్ని వేల కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మెటల్ నుంచి వచ్చినప్పుడు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకూడదు అట్ ద సేమ్ టైం దర్శనంలో కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుందని మీకు ఈ రకంగా తెలియదు యాక్చువల్గా ప్రెజర్ ఉంది అని చెప్పేసి అతను కనిపించట్లేదు అన్నారు బృందాలు అన్నీ కూడా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఎత్తుకుతున్నారండి ఎట్టి పరిస్థితుల్లోని గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రెజర్ లేకుండా ఉద్యోగం చేసుకునే అవకాశం అయితే కల్పించగలగాలి అది నిన్న సీఎం మన చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడడం జరిగింది ఏమీ కాకూడదనే కోరుకుంటున్నాం ఏమైనా ఆ కుటుంబానికి ప్రభుత్వం తరఫున సహాయ సహకారాలు

चाले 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 भिस्यो मलाई एक कुमान्दो चाहिन्छ सायना मलाई आश्वस्तले दुचो यो परबराउनु हुन्छ त ममा सबै त naman lain mana pina ni tu dia datang satu satu చెప్పండి మేడం భాగంగా ఈరోజు పాయట్రపేట నియోజకవర్గంలో నా సోదరులందరితో పాటు ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానానికి రావడానికి మెట్లు మార్గాన రావటం జరిగింది మెట్లు మార్గాన వస్తున్నప్పుడు కూడా ఇప్పుడు కూడా అంటే నామస్మరణతో ఎప్పుడూ కూడా ఉండే ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎప్పుడూ కూడా పూజా కార్యక్రమాలతోని ఆధ్యాత్మిక చింతనతో ఎప్పుడు ఉండాలి తప్పించి రాజకీయంగా ఎప్పుడు కూడా దీన్ని కలి కలంకితం చేయకూడదని ఉద్దేశంతోనే నేను ఏ రోజు కూడా బయట రాజకీయాలు మాట్లాడను అని చెప్పి చాలా క్లియర్గా చెప్పాను కొండ మీద రాజకీయాలు మాట్లాడని కూడా చెప్పాను అందులో భాగంగానే ఒకటే చెప్తున్నాను ఆ వెంకట వెంకటేశ్వర స్వామి దయ ఈ రోజు మా అందరి మీద ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్డీఏ కోటమి అందరి మీద ఉండి మంచి పరిపాలన అందించడంలో అదే ఉదయం ఆశస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఉంది చూశానండి చూశానండి యాక్చువల్గా నేను చూసినప్పుడు ఒక సైడ్ని యాక్చువల్గా వాళ్ళకి కొండవాలు ఉంది కొండవాలు దగ్గర కనీసం ఒక ఇది ఒక ఫినిషింగ్ లాంటిది ఏదైనా ఉండుంటే డెఫినెట్గా అటు నుంచి ఏదైనా క్లోరమోల్ రావటం కానీ రేపు పొద్దున వర్షం పడినప్పుడు బురద కూడా ఎక్కువైపు రావటం కానీ జరగకుండా ఉండాలంటే ఒక ఫెన్షింగ్ ఫినిషింగ్ అంటూ వేయాలి లాస్ట్ టైం నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో పది కోట్లు దానికి శాంక్షన్ అయింది బట్ మొన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది కూడా ఎక్కడ కూడా వేసిన పరిస్థితి కనిపించలేదు కాకపోతే నాకు దారిలో వచ్చేటప్పుడు కనిపించిన దుడ్డు కర్రలు కనిపించినాయి ఏంటి కర్రలు అని అడిగాను అనమాట ఇవేనండి పులిలను కొట్టబోయే కర్రలు వీటికి స్టిక్కర్లు అంటించి ఆ రోజు మా అందరికీ ఇచ్చారండి అని వచ్చేట దారిలోని నడక దారిలో ఉన్న భక్తులు కొంతమంది నాకు చూపించడం కూడా జరిగింది అయితే అదే నవ్వుకున్నాం మేమందరం కూడా అంటే పులిని కర్రతో కొట్టే సంస్కృతిని తీసుకొచ్చారు లాస్ట్ గవర్నమెంట్ కానీ విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోని ఇప్పటికీ కూడా భక్తులకి ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా సదుపాయాలన్నీ కూడా పెట్టించాలి ఇప్పుడే వన్ మంత్ అయింది ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఈ ఓలు అందరూ కూడా మారున్నారు డెఫినెట్గా మెట్ల మార్గంలో ఇంకొక విషయం అండి మెట్ల మార్గం నుంచి వచ్చేటప్పుడు ఆ భక్తులకి ఒక ట్యాగ్ వేసేవారు ఇంతకుముందు ఆ ట్యాగ్ ఉండడం వల్ల భక్తులు నడక మార్గం నుంచి వచ్చిన భక్తులకి తొందరగా దర్శనం వేయడానికి కూడా ఆస్కారం ఉండేది నేను అక్కడ పరిశీలించా ట్యాగ్ వేసే సిస్టమ్ కూడా లేదు ఈరోజు సో ఇవన్నీ కూడా మళ్ళీ పునరావృతం చేయాలి మళ్ళీ అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తేనే భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది ఎందుకంటే ఆ దేవదేవుని వెంకటేశ్వర స్వామి ఆలయంలో చిన్న దర్శనం చాలు అనుకుని కొన్ని వేల కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మెటల్ నుంచి వచ్చినప్పుడు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకూడదు అట్ ద సేమ్ టైం దర్శనంలో కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే ఆ బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుందని మీకు ఈ రకంగా తెలియజేస్తాను